హాయ్ అండి, తమిళ చూసే ఉంటారు. ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమోలో మొత్తానికి నిన్నే తెలిసింది మనకి అవినాష్కి నబీలు షీల్డ్ ఇచ్చేశారని చెప్పేసి. ఇంతకీ నబీలు తనంతట తానే ఆ షీల్డ్ వాడాడా, లేదు తనను వాడేటట్టుగా ఏదైనా నాగసారు బేబీ టీం కొద్దిగా జాగ్రత్తగా ప్లాన్డ్గా స్ట్రాటజీగా తనని ఏదన్నా అలా ఇన్ఫ్లుయెన్స్ చేశారంటారా? అలానే నబీలు షీల్డ్ వాడటం అనేది రైటా రాంగా? నబీలు షీల్డ్ వాడాలని, నబీలు కన్ఫర్మ్గా టాప్ ఫైవ్లోకి రాకూడదని అలా వాడటం మూలంగా హౌస్లో ఎవరు హ్యాపీ అయి ఉంటారు? ఇది మన వీడియో ఇవాళ. నెక్స్ట్ నామినేషన్స్ గురించి కూడా చాలా కొత్తగా వార్తలు వింటూ ఉన్నాం. ఈసారి నామినేషన్ చేసేది హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు కాదు, ఎలిమినేట్ అయిన వాళ్ళు హౌస్ మేట్స్ని నామినేట్ చేస్తారని. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. అలా అయితే ఎవరు ఎవరిని నామినేట్ చేయొచ్చు? ఇది మన టాపిక్. ఫస్ట్ నబీలు తనంతట తాను వాడుకున్నట్టయితే బాగుండేది కదా, డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. హౌస్లో చాలా మందికి కూడా నబీలు షీల్డ్ వాడకూడదు, కన్ఫర్మ్గా వా అంటే షీల్డ్ వాడి వాడితేనే ఈ ఈ వారం సేవ్ అవుతాడు, అది కనుక ఇంకొక వారం కనుక ఇంకో వారం కనుక వేస్తే డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అన్న ఒక డిస్కషన్ జరుగుతూనే ఉంది. కానీ నిన్న మనకి పేరెంట్స్ వచ్చిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను కంటెస్టెంట్స్కి. అంటే నబీల్కి ఎలాంటి ఇబ్బంది లేదు, షీల్డ్ వాడినా వాడకపోయినా అతను టాప్ ఫైవ్లో ఉంటాడు, వన్ టూ త్రీ స్థానాల్లో తన స్థానం పదిలము అన్న ఒక క్లారిటీ అయితే నిన్న పేరెంట్స్ ద్వారా ఒక విషయం క్లియర్గా అర్థమై ఉంటుంది. అయినా కూడా ఈ ఇంకా రెండు మూడు వారాలు ఉంది, ఈ వారంలో ఏదైనా జరగచ్చు అనే ఒక సాఫ్ట్ ఒక పాజిటివ్ ఫీల్తో ఉంటారు కంటెస్టెంట్స్. కాబట్టి కొద్దో గొప్ప కొంతమంది అయితే హ్యాపీ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను నేను. అది ఎవరైనా సరే. సో నబీల్కి నబీల్ ఉండటం మూలంగా పృథ్వీ కావచ్చు, ప్రేరణ కావచ్చు, Yashmi కావచ్చు, ఇటు పక్కకు వచ్చేసరికి rohini కానీ, అలానే విష్ణు కానీ, TastyTeja కానీ, వీళ్ళందరికీ కొంత అవినాష్ కానీ వీళ్ళందరికీ ఎంతో కొంత తను అది తను కాంపిటీటర్ నో డౌట్. కానీ అదే నబీలు మరి ఈరోజు అవినాష్కి హెల్ప్ చేశాడు అన్న ఒక వార్త మనం వింటూ ఉన్నాము. మరి షీల్డ్ తనంతట తాను వాడుంటాడా? ఫస్ట్ అయితే నేను వాడలేదు అనుకుని ఉంటాడు. ఎందుకంటే ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ రెండు, అవినాష్కి వాడి తేజాకి వాడకపోవడం, లేదా తేజాకి వాడి అవినాష్కి వాడకపోవడం మూలంగా అనవసరంగా ఈ సందిగ్ధావస్థ, ఈ బ్యాడ్ మనకి ఎందుకు అని చెప్పేసి నేను ఎవరికి వాడదలుచుకోలేదు, అది నాకే వాడదలుచుకుంటానని ఒక సింపుల్ థాట్ అన్నది ఏ కంటెస్టెంట్కైనా వస్తుంది, నో డౌట్. అందులో మేబీ అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసి దాన్ని ఎక్కడ మళ్ళీ అది అనవసరంగా వేస్ట్ అయిపోతుంది, నువ్వు వాడుకోకుండా అది వేరే వాళ్ళకి వాడకుండా ఇన్ కేసు మేబీ తర్వాత తనంతట తానే గనక చివరిలో ఉంటే కదా వాడాల్సింది, ఆ బాటమ్ టూలో ఉన్నప్పుడు అది మరి బాటమ్ టూలో గనక తీసుకొచ్చి నబీల్ని పెట్టగలిగితే అప్పుడు నబీల్ తనంతట తాను వాడుకుంటాడు. మరి బాటమ్ టూలో నబీల్ని పెట్టకుండా ముందుగానే సేవ్ చేస్తే అది అనవసరం వేస్ట్ అయిపోద్ది. మేబీ అక్కడ ఏదైనా కొంత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఉండొచ్చు అక్కడ. సో కానీ ఇక్కడ ఇద్దరు ఫర్ ఎగ్జాంపుల్ అవినాష్ ఉన్నాడు, అవినాష్కి ఆల్రెడీ ఇంతకుముందు సీజన్లో కూడా అలానే గెలిచాడు. మేబీ అవినాష్ తనకి కోరుకున్నాడా, అది కావాలని కోరుకున్నాడా, అది అది అప్పుడు కూడా ఒక చిన్న ఇదైంది, దానివల్ల నేను సేవ్ అయ్యాను అని కూడా తను చాలా ఇదవుతాడు. మరి ఈసారి దాన్ని ఎలా రియాక్ట్ అవుతాడు? నిజంగా అవినాష్ బాటమ్ టూలో ఉన్నాడా? అదొకటి మనం చూసుకోవాలి. మనం అందరూ ఏమనుకుంటున్నామంటే అవినాష్ బాటంలో ఉన్నాడు కాబట్టి తను సేవ్ చేశాడు, Tastyteja సేవ్ అయినా కూడా ఎలిమినేట్ అయ్యా అంటే నో ఎలిమినేషన్, నో డౌట్, అది కరెక్ట్, నో ఎలిమినేషన్. కానీ నిజంగా తక్కువ వచ్చిన ఓట్లు ఎవరికి వచ్చింది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకుంటే గనక నిజంగా అవినాష్ బాటంలో ఉంటే తనకి ఆ రిగ్రెట్ ఉంటుంది. అంటే నేను ఎలిమినేట్ అవ్వాల్సిన వ్యక్తిని నా ఈ ఎవిక్షన్ ఫీల్డ్ ద్వారా నేను సేవ్ అయ్యాను ఒక రిగ్రెట్ ఫీల్ అవుతాడు, నో డౌట్, బాధపడతాడు దాని గురించి. మేబీ అలా కాకపోయి ఉండొచ్చు కూడా, మేబీ Tastyteja ఉండొచ్చు, Tastyteja కాదు ఒక నిజంగా ఒక బోనస్ అయి ఉండొచ్చు, అలా అనుకున్నాం. జస్ట్ Tastyteja Tastyteja ఉన్నాడని చెప్పట్లేదు, నిజంగా Tastyteja బ్రహ్మాండంగా ఓట్లు పడ్డాయి, వేరే వాళ్ళ మీద కోపంతో జనాలు ఓట్లు వేశారు బాగా, దానివల్లనే ఇక్కడ అవినాష్కి కూడా ఓట్లు తగ్గాయి. అది మేబీ ఇదంతా మనకు కొద్దిగా క్లారిటీ లేకుండానే ఉంటుంది. కానీ బిగ్ బాస్ హౌస్లో ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారని చెప్పలేము. వాస్తవంగా చెప్పాలంటే విష్ణు కానీ పృథ్వీ కానీ వీళ్ళందరికీ Yashmi కానీ వీళ్ళందరూ కూడా తక్కువ ఓట్లే పడ్డాయి. కానీ ఏంటంటే కొంత నిఖిల్ ప్రేరణ ఓట్లు బాగా ఇదవ్వటము, అవినాష్కి తేజాకి ఎక్కువ ఓట్లు పడతాము, అవినాష్కి ఇక్కడ ఆ ఓట్ షేరింగ్ వల్ల ఇద్దరు కూడా ఇదయ్యారన్నమాట. సరే, ఆ కొంత ఇన్ఫ్లుయెన్స్ జరుగుండొచ్చేమో అనుకుంటున్నాను. మరి నిజంగా నబీల్ రైట్ చేశాడా రాంగ్ చేశాడా? పక్కా అయితే నబీల్కి దానికి ఉపయోగపడుతుంది. కానీ మనం ఈ ఫీల్డ్ చూసిన తర్వాత ఏదైతే ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చిన తర్వాత మనకు అర్థమైంది నబీల్కి పెద్ద యూజ్ ఏమి ఉండదు, దానివల్ల ఈజీగా టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతాడు, తన బెర్త్ కన్ఫర్మ్, నో డౌట్. అలానే ఇక్కడ హెల్ప్ చేయడం మూలంగా కూడా కొంత తనకు ఒక పాజిటివ్నెస్, తన కోసం కాకుండా వేరే వాళ్ళకి చేశాడు అన్న ఒక ఆలోచన, అందులో అవినాష్కి చేయడం అన్నది సరే అవినాష్కి నుంచి ఎప్పటి నుంచో వాళ్ళిద్దరి మధ్య ఒక ర్యాప్ వస్తుంది, అంటే పెద్దగా స్ట్రాంగ్ ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే ఏం లేదు. సో అవసరం తగ్గట్టుగా వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నారు, అలానే ఈ అబ్బాయి హెల్ప్ చేశాడని తను చేశాడు, తను చేస్తాడని తను చేస్తాడు, ఓకే. కానీ చిన్న చిన్నగా ఒక బాండింగ్ ఏర్పడింది. కానీ ఎక్కడో చోట ఇతని గురించి వాళ్ళు, వాళ్ళ గురించి ఇతను ఎక్కడో చోట ఆఫ్లైన్లో మాట్లాడుకుంటున్నారు, నో డౌట్ అది. కానీ ఈ రైట్ టైంలో తను సేవ్ చేయడం అన్నది అంటే అవినాష్ అయితే సేవ్ చేశాడని కాదు, ఇక్కడ రెండు విషయాలు జరిగినాయి. నెంబర్ వన్, ఎలిమినేషన్ ఆపగలిగాడు, ఇంకో వన్ వీక్ వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే కదా. అంటే దీనివల్ల ఇది ఇది ఫెయిరా ఇదా అంటే నేను చాలాసార్లు చెప్పాను నేనండి. సో ఎవిక్షన్ ఫీల్డ్ వాడుకోవడంలో తప్పేం లేదు, ఎవిక్షన్ ఫీల్డ్ వల్ల ఎవిక్షన్ షీల్డ్ వల్ల సేవ్ అవడంలో కూడా తప్పేం లేదు. కారణం ఏంటంటే ఒక మనిషి ఎలిమినేట్ అయ్యాడంటే ఆడియన్స్ తిరస్కార ఆడియన్స్ కంప్లీట్ రిజెక్ట్ చేశారని కాదు, చాలా కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉండటం కావచ్చు, అలానే ఒకళ్ళ మీద కోపంతో ఇంకొకళ్ళు ఓట్లు వేయటం కావచ్చు, లేదు కన్ఫర్మ్గా కొంతమంది సేవ్ అవ్వ కొంతమంది నామినేషన్లో లేకపోవటం మూలంగా ఆ ఫ్యాన్స్ ఓట్లు ఎక్కువగా పడటం కావచ్చు. ఇలా చాలా సర్కమ్స్టెన్సెస్ క్యాలిక్యులేషన్స్ వల్లే సో కొంతమందికి ఓట్లు తగ్గుతాయి, అంతే తప్ప కన్ఫర్మ్గా ఆడియన్స్ వాళ్ళని రిజెక్ట్ చేశారు, ఆడియన్స్ వాళ్ళని బయటికి పంపించాలనుకున్నారన్నది మాత్రం నేను నమ్మను, నా పర్సనల్గా అనమాట. కారణం ఏంటంటే సో అది కేవలం కొన్ని క్యాలిక్యులేషన్స్ అనమాట. ఆడియన్స్ ఓట్ షేరింగ్ మీద ఆధారపడి ఉంటుంది, నామినేషన్లో లేని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, మిగతా వాళ్ళ నామినేషన్లో ఉన్న వాళ్ళ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అంటే ఆ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే కొంతమందికి ఫ్యాన్ బేస్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి స్వతహాగా ఫ్యాన్ బేస్ ఉండటం మూలంగా సో వాళ్ళు కొన్ని తప్పులు చేసినా లేదు వాళ్ళ ఆట సరిగా లేకపోయినా వాళ్ళ ఫ్యాన్స్ కన్ఫర్మ్గా వాళ్ళకి స్టిక్ అయి ఉంటారు, వాళ్ళకి నీడలా వెన్నంటే కా తోడుగా ఉంటారు, వాళ్ళని ఎట్లా ముందుకు తీసుకెళ్తుంటారు. మరి అలాంటప్పుడు తక్కువ ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళు కన్ఫర్మ్గా ఇబ్బంది పడతాడు కదా, అలాంటి వాళ్ళకి ఇది ఒక చిన్న మంచి ఇమ్యూనిటీ ఇచ్చేదన్నమాట. దీన్ని ఇలా యూజ్ చేసుకోవాలి. అలా యూజ్ చేసుకుంటేనే కదా ఆ హౌస్లో సర్వైవల్ అయ్యేది. మరి అంతే తప్ప ఫ్యాన్ బేస్ లేకపోవడం తప్పేం కాదు కదా. కాబట్టి ఇలా తీసుకోవడంలో ఎలాంటి తప్పు లేదు. కానీ నబీల్ తను వాడుకున్నట్టయితే బాగుండేదన్న ఫీల్ వచ్చినా నబీల్కి ప్రజెంట్ పెద్దగా దాంతో ఇబ్బంది ఏం లేదు. తను టాప్ ఫైవ్లో ఈజీగా వెళ్తాడు. తను చేయటం మూలంగా ఇద్దరికి మంచి పని చేసినాడు అనిపించింది. గుడ్ థాట్ అది. ఇక నబీల్ వెళ్ళకూడదని కోరుకునే వాళ్ళు ఇంతకు ముందు ఉండుంటారు కానీ ఇప్పుడు అంటే హ్యాపీ అయి ఉంటారు కానీ ఇప్పుడు పెద్దగా ఆడియా లోపల ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా క్లారిటీ వచ్చేసింది. నో డౌట్ నబీల్ పక్కాగా టాప్ త్రీలో ఉంటాడని. మేబీ రెండు వారాలు ఏదైనా జరిగి కొంచెం ఆశ ఉండొచ్చేమో కానీ ఒక క్లారిటీ అయితే వచ్చింది. Nabeel is strong, is a one of the top contestant అన్న విషయం చాలా క్లారిటీగా వచ్చి ఉంటుంది. సో ఇక అవినాష్ని తగ్గడానికి, అవినాష్ని కాపాడుకోవడానికి బీబీ టీమ్ అయిన విశ్వ ప్రయత్నాలు చేసిందా, నబీల్ని ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు? అఫ్ కోర్స్ చేసి ఉండొచ్చు. సో కొంత ఒక అవకాశం ఇచ్చి ఉండొచ్చు. మరి ఈ వచ్చిన అవకాశాన్ని అవినాష్ కావచ్చు, Tastyteja కావచ్చు ఎలా యూజ్ చేసుకుంటారు, ముందు ముందు రోజుల్లో ఎలా వీళ్ళు టాప్ ఫైవ్లోకి వెళ్తారు? ఎందుకంటే టాప్ త్రీ క్లారిటీ వచ్చింది కన్ఫామ్గా. ఇక ఫోర్ అండ్ ఫైవ్ బెర్తుల కోసమే గట్టి పోటీ ఉంది. ఎవరు వద్దా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీళ్ళందరిలో మిగతా వాళ్ళల్లో ప్రేరణ మాత్రం అంటే నబీలు, గౌతమ్, నిఖిల్ తర్వాత కొద్ది గొప్ప అందరికన్నా చాలా ఫాస్ట్గాను అన్ని రకాలుగాను స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇస్తుంది ఆ ఫోర్త్ ఫిఫ్త్కి ప్రేరణనే ప్రేరణనే ముందున్నది. ఇక ప్రేరణని దాటి వీళ్ళు వెళ్ళాలి. ఇంకా విష్ణు అయినా కావచ్చు, లేకపోతే పృథ్వీ అయినా కావచ్చు, ఇంకెవరైనా సరే ఆ అమ్మాయిని దాటి వెళ్ళాల్సిందే. ప్రస్తుతానికి ఆ అమ్మాయి మంచి కాంపిటీటర్ అయింది, నో డౌట్. అందులో అమ్మాయి ఆట కూడా చాలా టఫ్గానే ఆడింది, చాలా గట్టిగా ఆడింది. కొంత నెగిటివ్స్ ఉంటాయి, కొన్ని ఫ్లాస్ ఉంటాయి, యాటిట్యూడ్ ప్రాబ్లం కావచ్చు, కొంత ఆ వర్డ్స్ని తను యూజ్ చేసే తన కోపం వచ్చినప్పుడు ట్రిగర్ అయ్యే ఆ క్షణాలు తప్ప మిగతా అమ్మాయి ఆటలో చాలా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది. అందుకనే తనకి ఉన్న ఫ్యాన్ బేస్ కూడా చాలా స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ కాబట్టి ఆ అమ్మాయితో పోటీ పడితేనే వీళ్ళందరూ కూడా దాటి వెళ్ళగలుగుతారన్నమాట. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఇక నెక్స్ట్ వీక్ నామినేషన్స్ ఏందో ఎలిమినేట్ అయ్యే అయిన వాళ్ళు చేస్తారు అని చెప్పేసి ఒక చిన్న టాక్ నడుస్తుంది. ఇది ఒకటి ఇంట్రెస్టింగ్గా ఉంది, బాగుంటుంది కూడా. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరిని నామినేట్ చేస్తారు? బయట అంతా చాలా మంది ఇప్పుడు ఆట చూస్తుంటారు, మరి వాళ్ళంతటా వాళ్ళు స్వతహా ఆలోచిస్తారా, ఆడియన్స్ దృష్టిలో పెట్టుకొని చేస్తారా? ఇది ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటుంది? కన్ఫర్మ్గా కొంత టాప్ ఫైవ్లోకి వెళ్ళడానికి మంచి ఒక అవకాశాన్ని మిగతా వాళ్ళు కల అంటే ఎలిమినేషన్ ఎవరైనా అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు నామినేట్ వీళ్ళందరూ వీళ్ళు చేసుకుంటే కొన్ని స్ట్రాటజీలు చేస్తారు. బయట ఇప్పుడు వీళ్ళు ఉన్న వాళ్ళు కన్ఫర్మ్గా ఆడియన్స్ని పల్స్ని బట్టే చేయాలి, వాళ్ళు ఇండివిజువల్ చేయలేరు అక్కడ. ఎందుకంటే అంత తెలుసు కాబట్టి బయట ఏమనుకుంటున్నారని ఏమాత్రం తేడా చేసినా వీళ్ళని వేసుకుంటారు బయట. కాబట్టి బయట కొంత ఆటను చూసి జాగ్రత్తగా అన్ని రకాలుగా ఆలోచించి వేస్తారు. సో ఈ కొత్తగా ఉన్నదానికి బాగుంటుంది, ఈ థాట్ అయితే చాలా బ్రహ్మాండంగా ఉన్నట్టు అనిపించింది నాకు. చూద్దాం మరి ఏం జరగబోతుందో. ఎందుకు మీరు టాప్ ఫైవ్ వన్ టూ త్రీ కన్ఫర్మేనా? అది వాళ్ళంతే ఉంటారా, లేదు వాళ్ళలో కూడా ఏమైనా ఛాన్సులు ఉంటాయా? ఇక మిగతా వాళ్ళల్లో నాలుగు ఐదులకి గట్టి పోటీ ఇస్తుంది ఎవరు? సో అది కరెక్ట్గా మీరు ఎవరు అనుకుంటున్నారు, ఎవరు డిజర్వ్డ్ అనుకుంటున్నారు? విష్ణు కావచ్చు, లేదా పృథ్వీ కావచ్చు, లేకపోతే ప్రేరణ కావచ్చు, Yashmi కావచ్చు, అవినాష్, Tastyteja, rohini. వీళ్ళల్లో నా వైపు నుండి అయితే నేను ఒకటి చెప్తాను, అదే మీరు నచ్చకపోయి ఉండొచ్చు, అవకాశం ఉంటే గనక, మీకు నచ్చితే గనక, సో నన్ను నవ్వించే వాళ్ళను కూడా ఒక అవకాశం ఉండాలి. అలా అని చెప్పింది ఏదో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాను ఇది కాదు, మీకు నచ్చితే, మీకు డిజర్వ్డ్ అనిపిస్తే ఎస్ మనం నవ్వించారు వీళ్ళు అంటే కేవలం నవ్వించడం మూలంగానే టాప్ ఫైవ్ అర్హత కాదు అని చెప్పట్లేదు అని, కానీ వాటితో పాటు వాళ్ళు చాలా కష్టపడ్డారని చెప్పాలి వాళ్ళు కూడా. అలా అని చెప్పి అవినాష్కి ఏమనో, నేను టేస్టీ తేజాకి ఏమనో, రోహిణికి ఏమనో చేయ చెప్పట్లేదు. సో జస్ట్ ఒక ఒక టైప్ ఆఫ్ ఒక ఫీడ్బ్యాక్, అంటే అలా ఆలోచనలు తప్పు లేదు కదా అని, అంతే తప్ప ఆ అవకాశం అంటే వాళ్ళ నిజంగా అన్ని రకాల క్వాలిటీస్ వాళ్ళలో ఉన్నాయి, నవ్వుతో పాటు వాళ్ళు ఆడ వాళ్ళు ఆడుతున్నారు, అన్ని రకాల యాటిట్యూడ్ ఉంది, క్యారెక్టర్ ఉంది, అట్లానే మంచి ఎఫర్ట్స్ ఉన్నాయి వాళ్ళు గెలవకపోయినా. అలా అనిపిస్తే కనుక వాళ్ళను కూడా వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకుంటూ ఓట్లేయడానికి ట్రై చేద్దాం ఈసారి. నేనేమి పర్సనల్గా ఆ కమెడియన్స్ కన్ఫర్మ్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళాలి అని నేనైతే అని చెప్పట్లేదు. మిగతా వాళ్ళతో ఎలా అయితే మనం అంటే మనం పృథ్వీ వెళ్ళాలని కోరుకుంటున్నాం, విష్ణు వెళ్ళాలని కోరుకుంటున్నాం, ప్రేరణ ఉంటుందని చెప్తున్నాము, అట్లానే వీళ్ళతో పాటు వాళ్ళతో పాటు కూడా వీళ్ళ ముగ్గురు కూడా అవకాశం ఉందా లేదా అన్న పరిధిలో ఆలోచించడంలో తప్పు లేదు కదా అంటున్నాను. ఎనీహౌ అల్టిమేట్గా మీది మీరు నిర్ణయమే, అల్టిమేట్గా మెజారిటీ ప్రేక్షకులు ఏది ఫీల్ అయితే అదే. వాళ్ళలో ఎవరు ఎక్కువ మంది ఎక్కువ మంది ఎవరిని కోరుకుంటున్నారు, ఎవరు టాప్ ఫైవ్లో ఉండాలని కోరుకుంటున్నారు అన్నది. కానీ కన్ఫర్మ్గా ఏదైనా ఒప్పుకోవాల్సిందే, కొంత ఫ్యాన్ బేస్ అన్నది కన్ఫర్మ్గా ఎవరికో అది కొంత కొంత బిగ్ అసెట్ అవుతుంది వాళ్ళకి, ఒక అడ్వాంటేజ్ ఉంటుంది అది. అంటే ఫ్యాన్ బేస్ ఉండటం తప్ప అంటలేదు, ఎందుకంటే ఫ్యాన్ బేస్ ఉండటం అన్నది ఒక వరం లాంటిది. ఎందుకంటే వాళ్ళు గుడ్ ఆర్ బ్యాడ్ మనల్ని మనల్గా నమ్ముతారు వాళ్ళు. అంటే మనం మనలో మనం చిన్న చిన్న తప్పులు చేసినా వాళ్ళు మన మంచిలో మన మంచిని చూస్తారు దానిలో. ఎందుకంటే మనం ఏంటో తెలుసు వాళ్ళకి, అంటే వాళ్ళ యొక్క రియాలిటీ ఏంటి, వాళ్ళ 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 లైఫ్ జర్నీ ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళు అవన్నీ చూసి వాళ్ళు అసలు వాళ్ళ కష్టంలో ఉంటారు, వాళ్ళ ఆనందంలో ఉంటారు, వాళ్ళు తోడుగా నిలబడతారు. చిట్ట చివరికి ఏదైనా సరే వాళ్ళతో పాటు స్టిక్ అయి ఉంటారు. అలాంటి ఫ్యాన్ బేస్ ఉండటం అన్నది చాలా వరం లాంటిది. అలాంటి ఫ్యాన్ బేస్ లేని వాళ్ళు మరి అది కొంత వాళ్ళకి ఇబ్బందికరమే. అలాంటప్పుడు కూడా కన్ఫర్మ్గా ఆడియన్స్ ఆలోచించాలన్నది నా ప్రయత్నం అన్నమాట. అవకా అంటే డిజర్వ్డ్ అయితేనే అది. చూద్దాం మరి ఏం జరగబోతుందో బిగ్ బాస్ హౌస్ ముందు ముందు ఇప్పుడిప్పుడే చిన్నగా క్లైమాక్స్ అయితే చేరుకుంటుంది. ఈ క్లైమాక్స్ చేరే దారిలో మరి బిగ్ బాస్ ఎన్ని రకాల మలుపులు పెడతాడు, ఆడియన్స్ ఎలాంటి తీర్పును ఇవ్వబోతున్నారు అన్నది కొద్దిగా ఈసారి వార్ వన్ సైడ్ కాకుండా అయితే జరిగింది. ఈ చిట్ట చివరికి ఎవరికి విజయ విజయం వరిస్తుందో అన్నది మనం వేచి చూడాలి. Thank you.